ఓం నమ శివాయ. పోలి స్వర్గానికి వెళ్ళింది పోలిపాడ్యమి. కార్తీక మాసంలో వచ్చే చివరి రోజును పోలి స్వర్గం అంటారు. ఈరోజు మహిళలందరూ తెల్లవారుజామున చెరువులు, నదులలో దీపాలు వదులుతారు. పోలి కథను చదువుకుంటారు. అసలు ఈ పోలి ఎవరు? కార్తీక మాసం రెండు రోజుల్లో ముగియబోతుంది. ఈ మాసంలో స్త్రీలు అత్యంత భక్తి శ్రద్ధలతో అనేక నోములు, వ్రతాలు జరుపుకుంటారు. కార్తీక పౌర్ణమి తర్వాత ఈ నెలలో చివరిగా జరుపుకునేది పోలిపాడ్యమి. కార్తీక మాస అమావాస్య మరుసటి రోజు పోలిపాడ్యమి జరుపుకుంటారు. ఏడాది డిసెంబర్ ఒకటితో కార్తీక మాసం ముగుస్తుంది. మరుసటి రోజు పోలిపాడ్యమి జరుపుకుంటారు. డిసెంబర్ రెండు తెల్లవారుజామున దీపాలను వదులుతారు. పోలిపాడ్యమినే పోలి స్వర్గం అని కూడా పిలుస్తారు. ఈ రోజు తెల్లవారుజామునే మహిళలు నదులు, చెరువులలో దీపాలు వదులుతారు. దీపదానం కూడా చేస్తారు. చివరి రోజున శివాలయానికి వెళ్ళి శివునికి అభిషేకాలు, పూజలు చేస్తారు. ఈ నెలంతా దీపాలు వెలిగిస్తారు. అలాగే పోలిపాడ్యమి రోజు ముప్పై ఒత్తులతో దీపాలను వెలిగించడం ప్రత్యేకత సంతరించుకుంటుంది. అరటి దొప్పలతో దీపాలు వెలిగించి నీటిలో వదులుతారు. అలా చేసిన తర్వాత మూడుసార్లు నీటిని తోస్తూ నమస్కరించుకొని పోలి స్వర్గం కథ వింటారు. కార్తీక మాసం అంతా ప్రతిరోజు భక్తి శ్రద్ధలతో దీపం పెట్టి స్వర్గానికి వెళ్ళిన ఒక మహిళ కథ. భగవంతుడు అందరివాడు. అన్ని కులాల వాళ్లకు ముక్తి మోక్షానికి అర్హత ఉన్నది. కావలసింది భక్తి, శ్రద్ధ. అనేక మంది స్వర్గానికి వెళ్ళారు. ఒక మహిళ స్వర్గానికి వెళ్ళింది. సమాజం ఆనందంగా ఆ విషయాన్ని అంగీకరించింది. ప్రతి సంవత్సరం పండుగగా జరుపుకు జరుపుతున్నారు. ఇక కథలోకి వెళితే ఓ మారుమూల గ్రామానికి చెందిన రజక స్త్రీకి చాకలి ఐదుగురు కోడళ్ళు ఉండేవాళ్ళు. ఆ ఐదుగురు కోడల్లో చివరిది చిన్నది అయిన కోడలే పోలమ్మ. చిన్నప్పటి నుంచి కూడా పోలమ్మకు దైవభక్తి ఎక్కువ. పువ్వులు కోయడం, పూజలు చేయడంతోనే ఆమెకి కాలం గడిచిపోయింది. పెళ్లి జరిగేంత వరకు దైవంతో ఆమె ఏర్పరచుకున్న అనుబంధానికి ఎలాంటి ఆటంకం కలగలేదు. కానీ పెళ్ళి అయిన తరువాత ఆమె ఆనందానికి గండిపడింది. పువ్వులు కోయడానికి, పూజలు చేయడానికి, అసలు గుడికి వెళ్ళడానికి కూడా వీలు లేకుండా పోయింది. అందుకు కారణం ఆమె అత్త. సాధారణంగా ఇంటి కోడలికి దైవభక్తి ఎక్కువగా ఉంటే ఎవరైనా మెచ్చుకుంటారు. కానీ పోలి విషయంలో అది తారుమారయింది. పోలి అత్తకు తాను మహాభక్తురాలిననే గర్వం ఎక్కువ. కొంతమంది అమ్మలక్కలు కూడా ఆమె వెనక చేరి భజన చేయడం వలన ఆమెలో మరింత అహంకారం పెరిగింది. పోలి కారణంగా తన పేరు కాస్త పోతుందని భావించి ఆమెను మాత్రం ఇంటి పట్టున ఉంచి మిగతా కోడళ్లను తీసుకొని గుడికి వెళ్ళేది వచ్చేది. ఆ ఈ నేపథ్యంలో ఒక కార్తీక అమావాస్య రోజున పోలికి ఇంటి పనులు పూర పురమాయించి ఆమెకి పూజా సామాగ్రి అందుబాటులో లేకుండా చేసి మిగతా కోడళ్లను అత్త నది స్నానానికి వెళ్ళింది. మనసుంటే మార్గం కరువా? పోలి ఏమాత్రం బాధపడకుండా బావి దగ్గరే స్నానం చేసి పత్తి చెట్టు నుంచి పత్తి తీసి ఒత్తిని చేసి చల్లని కవ్వానికి ఉన్న వెన్నను తీసి ఒక నిమ్మకాయను డొప్పను చేసి దానితో దీపాన్ని వెలిగించి దైవానికి నమస్కరించేది. ఇలా కార్తీక మాసం అంతా చేసింది. పోలి భక్తికి మెచ్చిన దైవం ఆమె కోసం పుష్పక విమానం పంపించి పంపించింది. ఆ విషయం అత్తకు చెప్పిన అత్త తన నమ్మలేదు. చేసేది లేక ఊరు జనం చూస్తుండగానే పోలి ఆ విమానం ఎక్కింది. విమానం కొంచెం పైకి లేవగానే అక్కడికి వచ్చిన అత్త తాను కాకుండా తన కోడలు స్వర్గానికి వెళ్ళడానికి వీల్లేదంటూ పోలిని కిందికి లాగడానికి ఆమె కాళ్ళు పట్టుకుంది. ఆ వెంటనే మిగతా కోడళ్ళు ఒక తర్వాత ఒకరుగా ఒకరి కాళ్ళు ఒకరు పట్టుకొని విమానం నుంచి కిందికి వేలాడసాగారు. అది చూసిన దేవతలు పోలితో వారికి పోలిక లేదంటూ విమానం నుంచి కిందికి పడదోశారు. పోలి మాత్రం బొందితో స్వర్గానికి వెళ్ళిపోయింది. అప్పటి నుంచి ప్రతి ఏడాది ఆశ్వయుజ అమావాస్య మొద మొదలు కార్తీక అమావాస్య వరకు ప్రతినిత్యం బ్రహ్మముహూర్తంలో నిద్రలేచి నదీ స్నానం చేసి దీపం వెలిగించి పోలికథ చెప్పుకొని అక్షతలు తలపై వేసుకోవడం ఆనవాయితీగా వస్తుంది. ఓం నమః శివాయ.
తర్వాత తులసమ్మకి చీకటిని పెడతారు చాలామంది. ఆమె నిద్ర లేవకంటే మనం పెట్టకూడదు కాబట్టి వెలుగు వచ్చిన తర్వాత పెట్టుకోవాలన్నమాట. ముందు ఇక్కడ దీపం పెట్టుకున్న తర్వాత అదిగోండి వెలుగు వచ్చింది కదా, ఇప్పుడు తులసమ్మకి దీపం. ఇదిగోండి తులసమ్మ తల్లికి దీపం పెట్టుకోవాలన్నమాట.